నమస్తే మిత్రులారా, ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి తెలంగాణ డిఎస్సి నోటిఫికేషన్ను తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్ విడుదల చేయడం అనేటువంటి జరిగింది. కాబట్టి ఈ వీడియోలో మనం మెయిన్గా ఈ నోటిఫికేషన్లో ఎప్పుడు ఎగ్జామ్ ఉండడానికి అవకాశం ఉంటుంది, ఫీ ఎంత కేటాయించడం అనేటువంటి జరిగింది. ఎగ్జామ్ అనేటువంటిది 11 సెంటర్లు కేటాయించారు, అది ఎక్కడెక్కడ ఉంటుంది, అదేవిధంగా అప్లికేషన్ అనేటువంటిది ఎప్పటి నుంచి ఎప్పటి వరకు తీసుకోవడం అనేటువంటి జరుగుతుంది, ఏజ్ అనేటువంటిది ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఉంటుంది, ఏజ్ రిలాక్సేషన్ అనేటువంటిది ఎవరెవరికి ఇచ్చారు, బ్రేకప్ వేకెన్సీస్ అనేటువంటిది మనకు ఎప్పుడు తెలవడానికి అవకాశం ఉంది, ఇవన్నీ విషయాలు కూడా పూర్తిగా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. వీలైతే తప్పకుండా లైక్ చేస్తారని, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. మొదటగా మనం చూసినట్లయితే 4/3/2024 నుంచి 2/4/2024 సబ్మిషన్ ఆఫ్ అప్లికేషన్ ఫామ్ 4వ తారీఖు మార్చి 4వ తారీఖు నుంచి ఏప్రిల్ 3వ తారీఖు వరకు తప్పకుండా మీరు అప్లికేషన్ ఫామ్ సబ్మిషన్ చేయాల్సినటువంటి డేట్స్ అయితే అనౌన్స్ చేయడం అనేటువంటిది జరిగింది. అంటే మనకు ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో 1 month time, nearly 1 month time అయితే ఇవ్వడం అనేటువంటి జరిగింది. అయితే పాత వాళ్ళు అప్లై చేసుకోవాలన్నా సార్ అంటే పాత వాళ్ళు అప్లై చేసుకోవాల్సినటువంటి అవసరం అయితే లేదు. అదే రకంగా బ్రేకప్ వేకెన్సీస్ కూడా ఇక్కడ అనౌన్స్ చేయడం జరిగింది. 4వ తారీఖు తప్పకుండా బ్రేకప్ వేకెన్సీస్ అనేటువంటిది మేము ఇస్తాము. కాబట్టి ఏ జిల్లాలో ఎన్ని పోస్టులు ఉన్నాయో అవన్నీ కూడా తెలవడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి అప్పటి వరకు అయితే తప్పకుండా వెయిట్ చేయాల్సిందే. ఇంకా ఫీ ఒకసారి మనం చూసినట్లయితే ఇక్కడ చూడండి, 1000 rupees post of the candidates అంటే 1000 రూపీస్ ఉంటుందండి. ఎవరైతే పాత వాళ్ళు ఫీ ఆల్రెడీ పే చేశారో వాళ్ళ యొక్క అప్లికేషన్ ఫామ్ క్యారీ ఫార్వర్డ్ జరుగుతుంది కాబట్టి మళ్ళీ మీరు అప్లై చేసుకోవాల్సినటువంటి అవసరం అయితే లేదు. కొత్తగా అప్లై చేసే వాళ్ళు ఒకవేళ మీరు ఎస్జిటికి అప్లై చేస్తే 1000 రూపీస్, అదే రకంగా స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకైతే మళ్ళీ 1000 రూపీస్. ఈ రకంగా అయితే మనకు ఫీ అనేటువంటిది ఇవ్వడం అనేటువంటిది ఈచ్ వన్ పేపర్ సపరేట్ సపరేట్గా అప్లై చేసుకోవాల్సినటువంటి అవసరం అయితే. నెక్స్ట్ మనము ఏజ్ రిలాక్సేషన్ చూసినట్లయితే మనకు దాదాపుగా ఇక్కడ 18 ఇయర్స్ నుంచి 46 ఇయర్ వరకు ఏజ్ అనేటువంటిది ఇచ్చారు.
ఉంటుంది.
దాదాపుగా మనకు తెలంగాణ స్టేట్ గవర్నమెంట్ ఎంప్లాయీస్కి అయితే 5 years based on length of regular service అనేటువంటిది ఇచ్చారు. ఎక్స్ సర్వీస్ మ్యాన్కి అయితే 3 ఇయర్స్ ఇచ్చారు. అదేవిధంగా ఎస్సీ, ఎస్టీ, బీసీస్, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు 5 ఇయర్స్ ఇచ్చారు. ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ పర్సన్స్కు 10 ఇయర్స్ ఇవ్వడం అనేటువంటిది జరిగింది. క్వాలిఫికేషన్కి సంబంధించింది కూడా వాళ్ళు ఇన్ఫర్మేషన్ బులెటిన్ అనేటువంటిది త్వరలోనే అంటే 4వ తారీఖే వాళ్ళు మనకు విడుదల చేయడం అనేటువంటిది జరుగుతుంది. ఎగ్జామ్ అనేటువంటిది మనకు దాదాపుగా 11 సెంటర్లలో ఆన్లైన్ మోడ్లోనే జరగడానికి అవకాశం ఉంది అని నోటిఫికేషన్లో ఇచ్చారు. అవి ఒకటి మహబూబ్ నగర్, 2 రంగారెడ్డి, 3 హైదరాబాద్, మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్, కరీంనగర్, వరంగల్, ఖమ్మం, నల్గొండ అండ్ సంగారెడ్డి. ఈ 11 సెంటర్లలో డిఎస్సి ఎగ్జామ్ నిర్వహించడానికి వాళ్ళు అనౌన్స్ చేయడం అనేటువంటిది జరిగింది. సో నోటిఫికేషన్లో వచ్చినటువంటి మెయిన్ వివరాలు అయితే మీకు తెలియజేయడానికి ప్రయత్నం చేశాను. వీలైతే మన ఛానల్ని లైక్ చేయండి. ఇప్పటి నుంచి దాదాపుగా మనకు ఎగ్జామ్ ఎప్పటి వరకు ఉండొచ్చు అని చాలామంది అడుగుతూ ఉన్నారు. ఇక్కడైతే నోటిఫికేషన్లో ఇవ్వలేదు మనకు, బట్ మోస్ట్లీ మనకు మే చివరి వారంలో లేదా మనకు జూన్లో ఉండడానికి అవకాశం అయితే ఉంది. సో ఎవరైతే ప్రిపేర్ అవుతూ ఉన్నారో 100% మీతో పాటు నేను కూడా ట్రావెల్ చేద్దాం అందరం కలిసి. సక్సెస్ సాధించేంత వరకు తప్పకుండా Sreenu English Club అనే యూట్యూబ్ ఛానల్ మీకు తోడుగా ఉంటుంది. దాదాపుగా అందరికీ తెలుసు, మన యొక్క ఛానల్ ఫాలో అవుతున్నటువంటి వాళ్ళు గురుకుల వాళ్ళకైతే డే 1 నుంచి డే లాస్ట్ రేపు మొదటి సంతకం చేసుకునేదాకా వాళ్ళకి కావాల్సిన ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా అందించడం అనేటువంటిది జరిగింది. సో అలాగే డిఎస్సి ప్రిపేర్ అవుతున్నటువంటి ఆస్పిరెంట్స్ కూడా ఎప్పటికప్పుడు దాదాపుగా నోటిఫికేషన్ వచ్చినప్పటి నుంచి చివరి వరకు తప్పకుండా Sreenu English Club మీకు తోడుగా ఉంటుంది. సలహాలు సూచనలే కాకుండా డిఎస్సి సాధించినటువంటి ఆస్పిరెంట్స్ యొక్క ఇంటర్వ్యూస్, అదేవిధంగా వాళ్ళు ఎలా చదివారు, ఎలాంటి మెటీరియల్ చదివారు, ఏ రకంగా ఉంది అనేటువంటి పూర్తి వివరాలు కూడా మీకు తెలియజేయడానికి ప్రయత్నం చేస్తాను. సో 100% మీరు డే 1 నుంచి డే లాస్ట్ వరకు మన ఛానల్ని ఫాలో అవుతారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.